Jagan నీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదు? సూటి ప్రశ్న వేసిన మంత్రి హోంమంత్రి అనిత. సో మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వంపై బురద చల్లటానికి వైకాపా నాయకుడు jagan ఇష్టారీతిన ఆరోపణలు చేస్తున్నారని హోంమంత్రి అనిత విమర్శించారు. మంగళగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారన్నమాట. నాలుగు రాజకీయ హత్యలు జరిగాయి. వీటిలో ముగ్గురు తెదేపా కార్యకర్తలు చనిపోయారు. ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినట్లుగా jagan ఆరోపించారు. ఆయన వద్ద వివరాలు ఉంటే నాకు సమాచారం ఇవ్వాలి. సమాచారం లేకపోతే మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఇంకా ప్రజలు మీ మాటలు నమ్ముతారని భావిస్తున్నారా? గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టు పెడితే వేధించారు. గతంలో పెట్టిన కేసులపై బాధితులు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని jagan చెబుతున్నారు. అధికారం కోల్పోయిన నెల రోజులకే ఆయన మైండ్ పని చేయట్లేదు అని చెప్పేసి అనిత అయితే అన్నారనమాట. ఏదైతే మీరు చెప్పారో దానికి సంబంధించి ఆధారాలు ఉన్నట్లయితే ఆధారాలు అయితే ఇవ్వండి, దానికి మేము ఒప్పుకుంటాం. సో ఆధారం లేనప్పుడు నిరాధారమైన నిందలు వేసినందుకు మీ మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదు అని చెప్పేసి హోంమంత్రి గారు అయితే jagan గారిని అయితే ప్రశ్నించడం జరిగిందనమాట. సో దీనికి మీరు సమర్థిస్తే ఒక లైక్ చేయండి, సమర్థించకపోతే సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.